మరి ప్రజలందరూ నవ్వుకుంటున్నారు. ముఖ్యంగా ప్రతిపక్ష నాయకులు అభివృద్ధి గురించి మాట్లాడుకోకుండా నువ్వెంత నువ్వెంత నీదిది నీదిది అని చెప్పి ఉంటే ఆదోని నియోజకవర్గానికి మరి ఏం చేసినాము, ఏం చేయాలా, దాంట్లో పోటీ పడాలా. కానీ మరి వ్యక్తిగతంగా మీరు పోటీ పడి వ్యక్తిగతంగా దూషణకు పోతే ఇది మంచి పద్ధతి కాదని చెప్పి రాజకీయంగా నేను వాళ్ళకి మనవి చేసుకు చేస్తున్నాను. అదేవిధంగా మరి గతంలో ఆ ప్రతిపక్ష నాయకుడు పదహైదేళ్ళు మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన ఏం చేసినాడు, ప్రస్తుతం ఏం చేయాలా, ఏం లేదు, ఆదోని నియోజకవర్గానికి ఏం లేదు అనే ఉద్దేశంతో ఆయన మరి ప్రజలకు వివరించి చెప్పాలా, మా ప్రభుత్వం వస్తే నేను ఇది చేస్తాను, అది ఆ విధంగా చేస్తాను, ప్రజలకు మేలు చేస్తాను అని. ఈయన ప్రస్తుత ఎమ్మెల్యే కూడా మూడు సార్లు ఎమ్మెల్యే అయినాడు. నేను ప్రజలకి ఇది చేసినాను, రైతులకి ఇది చేసినాను అని చెప్పి మరి ఈయన కూడా పోటీ పడి ఇద్దరు పోటీ పోటీ పడి అభివృద్ధి గురించి మాట్లాడలే. కానీ మరి పూర్తిగా మరి నీ నీదెంత నీదెంత నువ్వు నువ్వు నాకే సరివుద్ది, నువ్వు పోటీ చేస్తే నాకు సరివుద్ది అని చెప్పి అది పద్ధతి కాదు. అభివృద్ధి గురించి మాట్లాడండి ఏదైనా కానీ. ఈరోజు ఆదోని నియోజకవర్గంలోనూ పూర్తిగా మరి ఎక్కడేసిన గొంగలు ఎక్కడే ఉన్నారు. మీరు ఇద్దరు కలిసి దాదాపు ఆరు టర్ములు మరి పరిపాలించినారు ఈ ఆదోని నియోజకవర్గాన్ని. మరి ఏం అభివృద్ధి చేసినారనేది మరి ప్రజలకు తెలపాలా. ప్రజలకు తెలిపితే మరి వాళ్ళు కూడా సంతోషిస్తారు. ఇప్పుడు నవ్వుకుంటున్నారు మీ ఇద్దరిని చూసి. యూట్యూబ్ లోనా మరి ఫేస్బుక్ లో మీరు పెట్టే మాట్లాడే విధానాన్ని బట్టి ఇద్దరు ప్రజలు మరి నియోజకవర్గ రైతులు అందరూ చాలా నవ్వుకుంటున్నారు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి నేను వాళ్ళకి మనవి చేసుకుంటున్నాను. మరి ఏదన్నా మరి వాళ్ళు తప్పు ఉంటే నన్ను క్షమించాలా. ముఖ్యంగా వాళ్ళకి దండం పెట్టి చెప్తున్నాను, రైతులకు కానీ ప్రజలకు కానీ ఏం చేసినాము, ఏం చేయాలా అనేది మీరు పోటీ తత్వంలోన చెప్పండి. కానీ ఇద్దరు కొట్లాడుకుంటూ వ్యక్తిగత విమర్శలు మంచిది కాదు ఇది.
వ్యక్తిగత విమర్శలు మంచి.
మరి ఈరోజు మరి ఆదోని చరిత్రలోన ముఖ్యంగా మరి ట్రాఫిక్ చాలా ఇబ్బంది ఉంది. పూర్తిగా పాదాచారులు మరి నడాలంటేనే భయ భయభ్రాంతులు అయ్యే విధంగా ఉన్నారు. ఎక్కడ వచ్చి సైకిల్ మోటారు మరి ఆటోను కొడుతుందనే ఉద్దేశంతో మరి చాలా భయభ్రాంతులతోన మరి ఉన్నారు. ఎక్కడ చూసినా అక్కడ మరి ఇష్టానుసారంగా మరి ట్రాఫిక్ జామ్ అవుతున్నది. మరి దీని దీనిపైన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మరి ఏం చర్యలు తీసుకోవడం లేదు. మరి వన్ వే ట్రాఫిక్ అన్నారు ఇంతకు ముందు వచ్చిన డిఎస్పీ, మరి కొత్తగా వచ్చిన డిఎస్పీ కూడా నేను వన్ వే ట్రాఫిక్ అమలు చేస్తానని చెప్పి మరి సీఎల్ కూడా చేస్తున్నారు. సరే, ఇది ఇంతవరకు కూడా అమలు కాలేదు.
అసలు ఈ ప్రజలు మరి రైతులు మరి మార్కెట్లో పోవాలంటే చాలా భయపడుతున్నారు. ఏమి ఏ నిమిషాలకి ఏం జరుగుతుందో అనేది మరి ప్రజల్లో భయాందోళన కలుగుతున్నది. మరి అటువంటి మరి సమస్యను పరిష్కరించకుండా మరి ఇద్దరు మరి వ్యక్తిగతంగా దూషణ చేసుకోవడం మంచిది కాదు. అదేవిధంగా మరి కూరగాయల మార్కెట్కు రైతులు కష్ట పండించి మరి కాయగూరలను అన్ని తెస్తారు. వాళ్లకు కనీసము సులభ కాంగ్రెస్ ని ఏర్పాటు చేసి వాళ్ళకి సదుపాయాలు కల్పించాలని చెప్పి మరి ముందు నుంచి కూడా గత పది సంవత్సరాల నుంచి కోరుతున్నాము. మరి అటువంటి సమస్యలు విడిచిపెట్టి వీళ్ళు ఇద్దరు నాది నాది నేనెంత నేనెంత అని చెప్పి విమర్శించుకుంటారు. అదేవిధంగా మరి ముఖ్యంగా మరి ఈ ఆదోని నియోజకవర్గంలోన మరి శనివారం ఆదివారము మరి ఉద్యోగస్తులైతేనేమి మరి కుటుంబ సభ్యులైతేనేమి మరి ఒక పార్క్ లోన చేతి తెలుసుకునేదానికి కూడా అవకాశం లేకున్నట్ల మరి ఆదోని చరిత్రలో మరి ఇటువంటి దురదృష్టకరమైన సంఘటన లేనే లేదు లేదు. మరి దాన్ని ఇప్పుడైనా వాళ్ళు ఆలోచన చేసి మరి నెహ్రూ పార్కులో అభివృద్ధి చేసి దాన్ని ఎస్కాట్ పెట్టి మరి అధికారులకైతేనేమి, విశ్రాంతి ఉద్యోగులకైతేనేమి, కుటుంబ సభ్యులకైతేనేమి మరి దానికి చేతి తీసుకొని అక్కడ ఏదైనా మున్సిపాలిటీ పరంగా గతంలోన టీవీ టీవీ వార్తలు వినేదానికి ప్రజలు మరి అందరూ చాలా మంది వచ్చి వార్తలు విని పోయేవాళ్ళు. ఇప్పుడు కనీసం మరి టీవీ పెట్టి కనీసం కొన్ని వార్తలు వినేదానికన్నా ప్రజలకు సౌకర్యం కల్పిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. మరి అదేవిధంగా మరి బైపాస్ ఇంతవరకు కూడా బైపాస్ దాని గురించి మరి మళ్ళా మళ్ళీ పూజ శంకుస్థాపన చేసిన అన్నాడు. ఇంతకు ముందు కూడా పూజ చేసినారు. అది ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. మరి ఎలక్షన్లు వస్తున్నాయి, ఎలక్షన్ల కోసం వాళ్ళు మరి ఇవన్నీ చెప్తున్నారు. ప్రజలకు మభ్య పెట్టే దానికి సమస్య దీనిపైన మరి అయిపోతుంది, ఇప్పుడే అయిపోతుంది, రేపు అయిపోతుంది అని చెప్పి బైపాస్ మరి వెంటనే లారీలు ఏ లారీలు అక్కడి నుంచి ప్రయాణం చేస్తుంది, మీకు ఇబ్బంది లేకున్నట్లు ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. దాదాపు ఆరు టర్ములు ఆరు టర్ములు అయింది. ఇంతవరకు కూడా ఇద్దరు బైపాస్ గురించి ఎవరు మాట్లాడలేదు. అసలు అభివృద్ధి అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి తప్ప మరి తెలుగుదేశం ప్రభుత్వం అయితేనేమి వైఎస్ఆర్ ప్రభుత్వం అయితేనేమి చేసిందంటూ శూన్యము, ఏమి లేదు అని చెప్పి ఘంటాపథంగా నేను చెప్తున్నాను. ముఖ్యంగా దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఇద్దరు ప్రతిపక్ష నాయకులు, వాళ్ళిద్దరే కాదు ఇంకా మిగతా ప్రతిపక్ష నాయకులు కూడా వ్యక్తిగత దూషణలకు పోకోకుండా అభివృద్ధి కొరకు మరి మీరు ఇప్పుడు ఇప్పుడు నుండి ఏం చేయాలా, మరి భవిష్యత్తులో మేము గవర్నమెంట్ వస్తే ఏం చేస్తాము అని ప్రజలకు చెప్పి మరి దానిపైన మీరు ప్రజల్లోన మన్నన పొందాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చిన మరి ప్రింట్ మీడియా వాళ్లకు మరి యూట్యూబ్ మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆదోనిలో ఈ మధ్య సోషల్ మీడియాలో మన సీనియర్ నాయకులు, మన మాజీ ఎమ్మెల్యే గారు, మరి ప్రస్తుత ఎమ్మెల్యే గారు వ్యక్తిగత దూషణలు చేసుకుంటున్నారు. దీన్ని చూసి ప్రజలు నవ్వుకుంటున్నారు. మేము కోరేది ఒకటే, మీరు వ్యక్తిగత దూషణలు వద్దు. గత ముప్పై ఏళ్ళ నుంచి మీరే నాయకులుగా ఈ ఆదోని పరిపాలించినారు, మీరిద్దరే పరిపాలించినారు. ఈ ఆదోనికి ప్రత్యేకంగా ఇద్దరు సమాధానం చెప్పాలా, ఏం అభివృద్ధి చేసినారు, ఎక్కడ అభివృద్ధి జరిగింది, ఏం చేసినారు అనేది జనాలకి మీరు వివరించాల. ప్రస్తుతం అందరూ వలసలు పోతున్నారు, దాన్ని కట్టుబడి జరగడం లేదు. రైతులు ఇబ్బందులు పడుతున్నారు, ప్రజలు ట్రాఫిక్ సమస్యల్లో ఇబ్బంది పడుతున్నారు. బైపాస్ నామమాత్రంగా చెప్తున్నారు, డెబ్బై ఐదు కోట్లు విడుదలైంది, ఎనభై కోట్లు విడుదలైంది, ఇంతవరకు పని జరగటం లేదు. ఇన్ని రోజులైతే ఒక ప్రైవేట్ వ్యక్తి పైన ద్వేషిస్తుండ్రి, ఆయన అడ్డం పన్నాడు, ఈయన అడ్డం పన్నాడు, అన్ని మాట్లాడినాము, అన్ని అయిపోతున్నది అని. కానీ ఇంతవరకు అరలేదు, శివాలేదు, పని ఏది జరగటం లేదు. ఈ వ్యక్తిగత దూషణాలను ఇడిచి ఆదోని అభివృద్ధి గురించి ఆలోచించండి. ఆదోని అభివృద్ధి ఎట్లా చేయాలా, ఏం చేయాలా, ఏం చేస్తే బాగుంటుంది. గతంలో దీన్ని సెకండ్ బాంబే అంటుండ్రి, ఇప్పుడు ఆదోని అనేకే భయం అయిపోయింది. సెకండ్ బాంబే అనేది కాదు, ఆదోని అని చెప్పేకే భయం అయిపోయింది. సో ఈ వ్యక్తిగత విమర్శలు ఇడిచి ఖచ్చితంగా ప్రజల్లో పని చేసే విధంగా ప్రయత్నాలు చేయాలని కోరుకుంటున్నాం.
ముప్పై సంవత్సరాల నుండి ఈ కుటుంబాలే పరిపాలిస్తున్నాయి, అభివృద్ధి జరగలేదని చెప్తున్నారు.
అవును
గ్యారంటీ
అవును, వాళ్ళే చెప్తున్నారు కదా, మేము చెప్పేది కాదు, వాళ్ళే చెప్తున్నారు కదా అభివృద్ధి మేము ఇంకా చేస్తాం చేస్తాం అనే దాంట్లో ఉన్నాం, కానీ చేసినాం అనే దాంట్లో ఉన్నారా మీరు?
అంటే ముప్పై ఏళ్ళ కింద జరిగిన అభివృద్ధి మాత్రమే ఇప్పుడు కనిపిస్తుంది, అసలు కనిపించడం లేదంట.
అన్న గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన పట్టాలే తప్ప, గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన ఇండ్లే తప్ప ఇప్పుడు వరకు జనాలు మీరు చేసింది ఏమి, జరిగింది ఏమి? కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చిన ఫండ్స్ తోనే ఈ ఆదోని అభివృద్ధి అయింది తప్ప ఈ వేరే గవర్నమెంట్ లో ఏ గవర్నమెంట్ లో కూడా ఆ నిధులు రాలే, వాళ్ళు చేయలే. ఊరికే వాళ్ళు నామమాత్రంగా ఏదో పథకాలు ఇచ్చినాం పథకాలు ఇచ్చినాం పథకాలు ఇచ్చినాం. పథకాలతో పథకాలు ఏ గవర్నమెంట్ అయినా ఇచ్చింది, ఈ గవర్నమెంట్ ఒకటే కాదు, గతంలో ఏ గవర్నమెంట్ ఉన్నా పథకాలు ఇచ్చింది. వీళ్ళు ఊరికే పథకాలు ఇచ్చి మేము పథకాలు ఇచ్చినాం పథకాలు ఇచ్చినాం, అభివృద్ధి ఏం చేసినావు? స్కూల్ రంగు కొడితే అయిపోయింది, వేకెన్సీలు ఏడ భర్తీ చేసినావు
సంక్షేమ పథకాల్లో భాగంగా ప్రతి గడప సంక్షేమ పథకాలు అందిస్తున్నామని వాళ్ళు చెప్తున్నారు. మీరేం చెప్తారు?
అన్న? అది అన్ని ప్రభుత్వాలు ఇచ్చేదన్నా, మీరేం స్పెషల్ గా ఇచ్చింది కాదు. అది గవర్నమెంట్ పాలసీలోనే ప్రతి గవర్నమెంట్ ఇచ్చిందే అది. మీరు ప్రత్యేకంగా ఏమి ఇచ్చినారు? ఇప్పుడు గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రత్యేకంగా పక్కా ఇల్లు ఇచ్చింది, మీరు ఎక్కడ ఇచ్చినారు? కా- తెలుగుదేశం గవర్నమెంట్ కట్టిన ఇల్లు ఇచ్చాకే మీరు ఇంకా మ- పైన కింద అవుతున్నారు. డీడీలు కట్టిన వాళ్ళ పరిస్థితులు ఏమి? వా- వాళ్ళని ఎవరు మా అడుగుతున్నారు? ఏదో విమర్శలు వచ్చిన రోజు ఒకటే ఆ బిల్డింగ్ దగ్గర పోయి ఫోటోలు దిగుతున్నారు తప్ప ఆచరణ నిల్, హామీలు ఫుల్.
మీ పేరు sir?
Dilip, ex councillor.